నిత్యానందం. ఈరోజు మనము అమెరికా ఆఫ్ కైలాసా దేశంతో దౌత్య సంబంధాలు పెట్టుకోవడం ఎంత ముఖ్యమో తెలుసుకుందాం. అమెరికా ఆఫ్ కైలాసా అనే దేశం ఒక ప్రత్యేక ఆదివాసీ దేశంగా అభివృద్ధి చెందుతుంది. ఈ దేశంతో మనము దౌత్య సంబంధాలు అంటే స్నేహ సంబంధాలు, అధికారిక సంబంధాలు పెట్టుకోవడము ఎందుకు అవసరమో అనేది నాలుగు ముఖ్య కారణాల ఆధారంగా తెలుసుకుందాం. మొదటిది, ఆదివాసీ జాతుల మధ్య ఐక్యత. ప్రపంచంలో ఎన్నో ఆదివాసీ జాతులు ఉన్నాయి. వాళ్ళంతా విడివిడిగా ఉంటూ వాళ్ళ సమస్యలు ఎవరికీ చెప్పుకోలేకపోతున్నారు. కైలాస దేశం లక్ష్యం ఏమిటంటే ఈ విడివిడిగా ఉన్న ఆదివాసీ జాతులను ఒక్కటి చేసి కలిసికట్టుగా నిలబెట్టడము. అందరూ కలిసి ఉంటే తమ సంస్కృతి, భాష, సాంప్రదాయాలను పరిరక్షించుకోవచ్చు. వాళ్ళ సమస్యలను ప్రపంచానికి చెప్పుకోగలుగుతారు. మనము కలిసి ఉన్నప్పుడు మన మాట వినిపిస్తుంది. మన పాత సాంప్రదాయాలు, భాష, తరం నుంచి తరానికి వచ్చే విలువలు చెరిగిపోకుండా కాపాడుకోవచ్చు. ఎవరైనా వాళ్ళ హక్కులను ఉల్లంఘిస్తే కలిసి పోరాటం చేయవచ్చు. వాళ్ళ సమస్యలను పెద్ద పెద్ద అంతర్జాతీయ వేదికల మీదకి తీసుకెళ్లవచ్చు. రెండవది, ఆదివాసీ ప్రజల హక్కులు. చాలా సంవత్సరాలుగా ఆదివాసీ ప్రజలకు అన్యాయంకి గురి అవుతున్నారు. వాళ్ళ భూములు తీసుకోవడము, వాళ్ళని పట్టించుకోకుండా ఉండడము జరుగుతూనే ఉంది. కైలాస దేశాన్ని గుర్తించడం వల్ల ఒక ప్రామాణికత వస్తుంది. అప్పుడు వాళ్ళ హక్కుల గురించి న్యాయంగా పోరాడుకోవచ్చు. భూమి హక్కులు గుర్తింపు కోసము మద్దతు తీసుకోవచ్చు. ప్రపంచ చట్టాలు వాళ్లకు కూడా వర్తిస్తాయని నిరూపించుకోవచ్చు. వాళ్ళు కైలాస దేశంతో సంబంధాలను ఏర్పరచుకోవడం వల్ల వాళ్ళ హక్కులను గౌరవించమని బలంగా చెప్పొచ్చు. మూడవది, అంతర్జాతీయ సహాయం అవసరం. చాలాసార్లు ఆదివాసీ ప్రజలు ఆపదల్లో ఉంటారు. ప్రభుత్వాలు లేదా పెద్ద కంపెనీలు వాళ్ళని ఇబ్బంది పెడతాయి. అప్పుడు వాళ్ళకి సరైన మద్దతు కావాలి. కైలాస దేశం ద్వారా ప్రపంచం మొత్తము నుంచి వాళ్ళు ఆ మద్దతుని పొందవచ్చు. వాళ్ళ సమస్యలు ఇతర దేశాలకు చెప్పొచ్చు. నాలుగవది, నాగరికతల మధ్య స్నేహము, గౌరవం. ఇది కేవలం ఆదివాసీ జాతుల విషయం మాత్రమే కాదు. ప్రపంచంలోని అన్ని జాతులు, నాగరికతలకు కలిసి ఉండాలి. అప్పుడే నిజమైన శాంతి, గౌరవము ఏర్పడుతుంది. ఒప్పందాలు రాయడము అంటే ఒక్కొక్క ఒప్పందం ద్వారా వాళ్ళ బాధలను ప్రపంచానికి తెలియపరచడం. ఇతర దేశాలతో సంభాషణల వల్ల కొత్త ఆలోచనలు వస్తాయి. పర్యావరణ పరిరక్షణ, సమానత్వం వంటి పెద్ద సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ప్రపంచం మొత్తం కలిసి పనిచేస్తేనే నిజమైన మార్పు వస్తుంది.
మనము ఎవరో కాదు అనిపించుకోకుండా మనం ఈ భూమి మీద సమానంగా ఉండాలన్నదే ఈ చర్య వెనుక ఉన్న ఉద్దేశం. కైలాస దేశంతో సంబంధాలు పెట్టుకోవడము అనేది కేవలం ఒక అధికారిక ప్రక్రియ కాదు. ఇది ఒక పెద్ద ఉద్యమం లాంటిది. ఇది ఆదివాసీ జాతుల హక్కుల కోసము, ఇది వారి సంస్కృతి కోసము, ఇది వారి భూముల కోసము, ఇది వారిని గౌరవించమనే సంకేతం. కాబట్టి మనందరం ఈ గొప్ప కార్యం కోసము ఐకమత్యంగా నిలబడదాం. మన మద్దతుని ప్రకటిస్తూ ఈ petition పై సంతకం చేద్దాం. మన స్నేహితులకు, బంధువులకు కూడా కైలాసం యొక్క అవసరము అండ్ ప్రాధాన్యతను గురించి వివరించి వారికి ఈ విషయం తెలియజేద్దాం. కింద ఇచ్చిన లింకులో petition ఉంది. దీన్ని విజయవంతంగా చేయాలంటే 100,000 సంతకాలు అవసరం ఉంది. దయచేసి మీరు సంతకం చేసి మీ బంధుమిత్రులకు కూడా ఇది తెలియజేయండి. నిత్యానందం.